హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాం. మిర్రర్ వర్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా టూ డీ షేడ్తో రియల్ మిర్రర్. మనకి మార్కెట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చినాయి. ఇవైతే మిర్రరు, రియల్ మిర్రరు. ఐదు వందల యాభై రూపాయలు స్పెషల్ ఆఫర్లో ఐదు వందల యాభై రూపాయలు. యాక్చువల్ కాస్ట్ మీ అందరికీ ఐడియా ఉంది కదా, వెయ్యి రూపాయల నుండి పదకొండు వందల రూపాయలు ఒరిజినల్ కాస్ట్. మనం ఐదు వందల యాభై రూపాయలకి అయితే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. ఈ కలెక్షన్ అంతా కూడా షోరూంలో అవైలబుల్గా ఉంది. అలాగే ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి అన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి W W dot Sri Panchamukhi saree dot com ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా వెబ్సైట్ లింక్ ఇచ్చాము. వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా మీకు లింక్ అనేది షేర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, C O D option. Video call facility, రీసెలర్స్కి video call facility ఉందండి. సో మీకు కావాల్సినటువంటి ఏ వెరైటీ అయినా బల్క్గా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంది. వాట్సాప్ చాటింగ్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. ఎందుకంటే ఎటువంటి కాల్స్ కూడా అటెండ్ చేయము. నైంటీ నైన్ పర్సెంట్ కూడా చాలామంది అడ్రస్ గురించి అడగటము, లేకపోతే ఈ కలెక్షన్ ఎలా పర్చేసింగ్ చేయాలనేటువంటి డౌట్స్తోనే కాల్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి సందేహం వచ్చినా వాట్సాప్ చాటింగ్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే అటెండ్ చేయట్లేదండి. కాల్స్ అటెండ్ చేయట్లేదని కామెంట్ పెడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మిర్రర్ వర్క్ తో పాటు వీటిలోనే ఇంకొక సెకండ్ వెరైటీ మనకి పంచదార శారీస్ అంటారు కదా, ఆ శారీస్ కూడా ఇందులోనే టూ డీ షేడ్స్ అనమాట. అది కూడా కలెక్షన్ స్పెషల్ ఆఫర్ ఐదు వందల యాభై రూపాయలు. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూపిస్తున్నటువంటి శారీ కలర్ కాంబినేషన్ డార్క్ నాచు గ్రీన్ కి మనకి టూ డీ షేడ్ లాగా లైట్ గ్రీన్ వచ్చేస్తుంది. ఎంఆర్ వన్ అండి ప్రొడక్ట్ కోడ్. సేమ్ ఇదే మనకి వెబ్సైట్ లో కూడా ఉంటుంది. శారీ వ్యూ అయితే చూసేద్దాం. ఇదంతా కూడా రియల్ మిర్రర్ అండి. మనకి రేకు అనేది కూడా వస్తుంది అనమాట. మనకి ఇదైతే రియల్ మిర్రరు. నేను శారీ వ్యూ అనేది మీకు ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్స్ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాము. శారీ చూడండి, ఇదిగోండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. శారీ చివరి వరకు నేను వ్యూ అనేది షేర్ చేస్తాను. షోల్డర్ వరకు హెవీగా వస్తుంది. తర్వాత మనకి టర్నింగ్ దగ్గర నుంచి మనకి బార్డర్లో, స్కర్ట్ బార్డర్లో అయితే మనకి మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. వీటిలో మనకి ఫైవ్ కలర్స్ అనేది ఉన్నాయండి. ఆ ఫైవ్ కలర్స్ కూడా మనం చూసేద్దాం. ఇక బ్లౌజ్ అయితే ఇదిగోండి ఈ విధంగా హెవీ ఇచ్చేసాడు. చూసారు కదా, మనకి బ్లౌజ్ ఇలా హెవీగా వచ్చేస్తుంది. ఎంఆర్ వన్ అండి ప్రొడక్ట్ కోడ్, ఐదు వందల యాభై రూపాయలు స్పెషల్ ఆఫర్. ఇందులోనే second shade orange with maroon.
ఎంఆర్ టూ ప్రొడక్ట్ కోడ్ అండి, ఎంఆర్ టూ ప్రొడక్ట్ కోడ్. ఇంకా శారీ వ్యూ అయితే చూసేద్దాము. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మనకు పదకొండు వందల రూపాయలు కాస్ట్ ఉన్నటువంటి ఐటము. ఇందులో ఇమిటేషన్స్ అయితే వచ్చినాయి. నేను ఇప్పటికీ ఖచ్చితంగా చెప్తున్నా, రియల్ మిర్రర్. మనం ఏదో ఆఫర్లో ఇస్తున్నాం కదా, మనకి రియల్ మిర్రర్ కాకుండా ఇస్తున్నారేమో అని అనుకోవద్దు. రియల్ మిర్రరు, అలాగే బార్డర్ కూడా మనకి కట్ బార్డర్ వస్తుంది. ఇలాగ కట్ వర్క్ తో మనకి బార్డర్ అనేది క్రియేట్ చేశాడు. ఇక శారీ వ్యూ అయితే చూసేద్దాము. ఈ విధంగా మనకి హెవీ బార్డర్ వర్క్ వస్తుంది. అలాగే ప్రతి దాంట్లో కూడా మనకి బ్లౌజ్ అనేది హెవీ వర్క్ ఇచ్చాడండి. ఇదిగోండి, దీంట్లో కూడా చూడండి, బ్లౌజ్ హెవీ వర్క్ ఇచ్చేసాడు. మనకి ఈ విధంగా ఉంటుంది madam. M R two product code. Next colour combination M R three, dark snuff colour combination కి లెమన్ ఎల్లో. ఎంఆర్ త్రీ అండి. చాలా ఫాస్ట్గా బుకింగ్ అయిపోతాయండి. మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేయవలసి ఉంటుంది. కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. చూడండి, శారీ వ్యూ అయితే చూసేద్దాం. వాట్సాప్లో ఆర్డర్లు తీసుకోమని చెప్తున్నారు. అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, వాట్సాప్లో ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేయము. మేము చాటింగ్కి ఆన్సర్ చేసేటప్పుడు అంటే టైము చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. అందుకే మీరు ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్లో చాటింగ్ చేస్తే ఒక డెమో వీడియో అనేది షేర్ చేస్తాము. ఆ వీడియోలో ఎలా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు అనే డెమో వీడియో చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఒక్కసారి మీరు కనుక నేర్చుకున్నట్టయితే ప్రతిసారి మనం పెట్టే ఆఫర్లన్నీ కూడా హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చు మీరు కూడా. ఇదిగోండి, ఇది నేను ఇందాక చెప్పాను కదా, సేమ్ మిర్రర్ లాగానే ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ వర్క్స్ అయితే వచ్చినాయి. నేను డెమో కోసం మాత్రమే పెట్టాను, ఇది ఈ వీడియోలో ఇవ్వట్లేదు. ఈ విధంగా రేక్ వచ్చినాయి, తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఇది రియల్ మిర్రర్ అండి. ఇదైతే మన దగ్గర ప్రైస్ నాలుగు వందల రూపాయలు. నెక్స్ట్ ఎంఆర్ ఫోర్, ఇదిగోండి ఇక్కడ క్యాట్లాగ్లో ఉంది కదా, ఈ విధంగా హెవీ వర్క్ అయితే వస్తుంది. M R four product code. Sari view చూసేద్దాం. పింక్ కలర్కి అంటే మనకి తీసుకున్నటువంటి కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, బార్డర్లో డార్క్ వైన్ కలర్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా మనకి టూ డీ షేడ్ తీసుకున్నాడు. Pink, baby pink, dark pink. ఇక పళ్ళు అయితే హెవీ మిర్రర్ వర్క్ ఇచ్చాడు. కట్ వర్క్ బార్డర్ అనేది కూడా రావడం జరిగింది. చూడండి, మనకి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. శారీ సిక్స్ థర్టీ వస్తుందండి. మీకు work blouse, heavy work blouse అనేది వచ్చేసింది ఈ విధంగా.
Heavy work blouse. ఇక నెక్స్ట్ ఇందులోనే మనకి మిర్రర్ వర్క్లోనే ఎంఆర్ ఫైవ్ ఎంఆర్ ఫైవ్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి. ఇది మిర్రర్ ఏమో మనకి రేకు మిర్రర్ వస్తుంది, కానీ ఇదంతా కూడా స్టోన్, గ్లిటర్ కాదు. మనకి గ్లిటర్ అనుకోండి రేటు తగ్గిద్ది. గ్లిటర్ స్టోన్ అది
స్టోన్ గ్లిట్టర్ కాదు.
ఓకే. సేమ్ ఇదే క్రియేషన్ మనకి గ్లిటర్తో వస్తుంది మేడం. గ్లిటర్ మనకి గ్లిటర్ కనుక వస్తే ఖచ్చితంగా రేటు తక్కువ వస్తుంది. ఇది ఒరిజినల్ మనకి స్టోను, అలాగే ఇది అనేది రేక్ అనేది వస్తుంది. M R five product code. Sari view చూసేద్దాం. ఫ్యాబ్రిక్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇక పళ్ళుకి ట్యాజిల్ ఇచ్చేసాడు. బార్డర్ ఏ కలర్ అయితే తీసుకున్నాడో సేమ్ అదే కలర్ కాంబినేషన్ ట్యాజిల్ అనేది రావడం జరిగింది. ఇక చూడండి శారీ వ్యూ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం. కలర్ కాంబినేషన్స్ కానీ శారీ చూసారు కదా మేడం, చాలా రిచ్ లుక్ వస్తుంది. మనకి సెమీ పార్టీ వేర్ లాగా ఉంటుంది. మీరు చూసినట్టయితే ఒక సెమీ పార్టీ వేర్కి బాగా యూజ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ చాలా వెయిట్లెస్, క్వాలిటీ కంఫ కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి స్కర్ట్ బార్డర్లో డార్క్ వైన్ కలర్ తీసుకున్నాడు, హెవీ వర్క్ ఇచ్చేసాడు. ఇదంతా కూడా గ్లిటర్ కాదండి, మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్లిటర్ అయితే రేటు తగ్గిద్ది. ఇది ఒరిజినల్ కాస్ట్ పదకొండు వందల రూపాయలు. మన దగ్గర స్పెషల్ ఆఫరు ఐదు వందల యాభై రూపాయలు. ఇదిగోండి బ్లౌజు మనకి ఇక్కడ టూ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. అలాగే ఇక్కడ మనకి వర్క్ కూడా రావడం జరిగింది. ఎంఆర్ ఫైవ్ ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. స్నఫ్ కలర్ కాంబినేషన్కి లెమన్ ఎల్లో. శారీ మాత్రం ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుందండి. ఫ్రెష్ ఐటమ్స్, ఎటువంటి మిస్టేక్స్ కూడా రావు, ఉండవు. నేను అందుకే శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఎంఆర్ సిక్స్ అండి ప్రొడక్ట్ కోడ్ ఇది. ఇది ఎంఆర్ సిక్స్. మీకు బార్డర్ మాత్రం చివరి వరకు కంటిన్యూ వస్తుంది. షోల్డర్ పళ్ళు వరకు హెవీ వర్క్ వస్తుంది మేడం. ఇక చూడండి మనకి బార్డర్లో ఈ విధంగా వర్క్ ఇచ్చేసాడు, హ్యాండ్స్కి బాడీకి కూడా వర్క్ ఇచ్చాడు. M R six product code. Next M R seven ash colour combination and black colour madam. M R seven sari view చూసేద్దాం. చూడండి ఇక్కడ మనకి బాడీలో కూడా లైట్ యాష్ కలర్ తీసుకున్నాడు, అలాగే డార్క్ యాష్ అండ్ బ్లాక్. ఒక రకంగా టూ డీ కాదండి, త్రీ డీ షేడ్స్. ఇది కూడా ప్రతిదీ త్రీ డీ షేడ్ కింద మనం మాట్లాడుకోవచ్చు కావాలన్నా. ఇదిగోండి ట్యాజులు వచ్చేసింది, బార్డర్ ఏ కలర్ అయితే వచ్చింది అది ఈ విధంగా హెవీ వర్క్ అయితే మనకి ఇవ్వడం జరిగింది షోల్డర్ పళ్ళు వరకు. తర్వాత నెక్స్ట్ అంతా కూడా మనకి స్కర్ట్ బార్డర్ వస్తుంది. చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా వెయిట్లెస్ మేడం. ఇక బ్లౌజ్ చూసేద్దాము. బ్లౌజ్ హ్యాండ్స్కి బ్లౌజ్ వర్క్ ఇచ్చేసాడు, బాడీకి కూడా ఇచ్చేసాడు. ఎంఆర్ సెవెన్ అండి product code. Next M R nine orange with maroon, orange with maroon colour combination. Sari view చూసేద్దాం చూడండి. ఈ విధంగా అయితే మనకి వచ్చేస్తుంది శారీ. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు మేడం. క్వాలిటీ సూపర్ అనమాట. కలెక్షన్ అంతా షోరూంలో అవైలబుల్గా ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చామండి, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాము. మీరు ఛానల్ లింక్లో కనుక జాయిన్ అయినట్టయితే వీడియోస్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, స్టాక్ ఏం వచ్చింది, ఆఫర్స్ ఏంటి అనేటటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకి వాట్సాప్ ఛానల్లో యూట్యూబ్లో కంటే కూడా ముందుగా వస్తాయి. ఇక M R nine product code, M R nine green colour కాంబినేషన్కి డార్క్ నాచ్ గ్రీన్ ఇచ్చేసాడు. శారీ చూడండి ఈ విధంగా ఉంది, సూపర్గా ఉందండి. M R nine product code. Stock కూడా మనకి ఈ రోజే వచ్చిందండి. వెంటనే ఆఫర్ వీడియో నేను చేసేస్తున్నాను. ఆషాఢం ఆఫర్స్ ముందుగానేనండి. మనకి ఇంకా ఆషాఢ మాసం కంటిన్యూషన్గా మనకి ఆఫర్లు అనేది నేను ఇచ్చేస్తూ ఉంటాను. ఎంఆర్ నైన్ చూడండి, ఎంఆర్ నైన్ ఈ ఆషాఢ మాసంలో మ్యాక్సిమం మీకు చాలా ఐటమ్స్ క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నామండి. మంచి బంపర్ ఆఫర్లు, ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో కూడా మనకి కలెక్షన్ అయితే వచ్చేసింది. రోజు నేను ప్రతి ఒక్క కలెక్షన్ కూడా యూట్యూబ్లో అప్డేట్ చేస్తాను. అలాగే మీరు వాట్సప్ నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకుంటే వాట్సప్ స్టేటస్లో డైలీ అప్డేట్స్ వస్తాయి. లేదంటే వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అయినా కూడా మీకు అప్డేట్స్ అనేది వాట్సాప్ ఛానల్లో కూడా వచ్చేస్తాయి. ఇక ఇప్పటి వరకు చూపించినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా స్పెషల్ ఆఫర్ ఐదు వందల యాభై రూపాయలు. వెబ్సైట్ లో మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్ లో మెసేజ్ అయితే చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ అనేది రీసెలర్కి మాత్రమే ఉందండి. Thank you for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.